హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మేము సంక్రాంతికి అరిసెలు చేసామన్నమాట. ఈ అరిసెలు ఎలా చేసాము ఏంటి అనేది పక్కా కొలతలతో చెప్తాను, ఒక్కసారి మీరు కూడా నోట్ చేసుకోండి. ఇలా చేశారంటే చాలా బాగుంటాయి. మేము ప్రతిసారి పండక్కి ఇలానే చేస్తూ ఉంటాము. ముందుగా అయితే ఒక నాలుగు కేజీల బియ్యం ఉంటాయి కదా, నే మేమైతే రేషన్ బియ్యమే తీసుకున్నాము, నార్మల్ రైస్ తీసుకోలేదు. రేషన్ బియ్యంతోనే ఈ అరిసెలు చేస్తున్నాము. నాలుగు కేజీల బియ్యాన్ని ఒక రోజంతా ఇరవై నాలుగు గంటల పాటు నానపెట్టేసేయాలి. నానపెట్టిన తర్వాత శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసి తడిగా ఉన్నప్పుడు వాటర్ ఏమీ లేకుండా బియ్యం తడిగా ఉన్నప్పుడు మరపట్టించుకొని తెచ్చుకున్నారంటే పిండి ఇలా ముద్ద ముద్దలాగా ఉంటుంది. చక్కగా ఈ పిండిని ఇప్పుడు ఇలా జల్లించుకోవాలి. అరిసెలకి కంపల్సరీగా పిండిని జల్లించుకొనే చేసుకోవాలి. ఇలా జల్లించుకుంటున్నప్పుడు పిండిని మీరు లోపలికి ప్రెస్ చేస్తూ జల్లించుకున్నదంతా పెట్టుకోండి. పొడి బారిపోకుండా ఉంటే అరిసెలు బాగా వస్తాయి. చక్కగా మేమైతే నాలుగు కేజీల బియ్యాన్ని ఇలా గ్రైండ్ చేసుకొని పిండిని జల్లించుకొని అయితే పెట్టుకున్నాము. నెక్స్ట్ ఒక మూడు కేజీల బెల్లం తీసుకున్నాము. మీరు స్వీట్ కనుక ఇంకా ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక హాఫ్ కేజీ ఎక్స్ట్రా తీసుకోండి. మూడున్నర కేజీల దాకా మూడు కేజీల బెల్లాన్ని తీసుకొని ఇందులో ఒక అరగిద్ద వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని పాకానికి పెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ వేసారంటే పాకం త్వరగా రాదు, సో కొంచెం వేసుకోండి వాటర్. తర్వాత పాకానికి బెల్లాన్ని పెట్టేసేయాలి. బెల్లాన్ని పాకం పట్టుకునేప్పుడు ఇలా పెద్దగా ఉన్న కడాయిని తీసుకోండి. చిన్న కడాయి తీసుకున్నారంటే మీరు పిండి తర్వాత వేసి కలుపుకోవటానికి ఇబ్బందిగా ఉంటుంది. మేమైతే ఈ అరిసెలు పండక్కి ముందు రోజు చేస్తున్నాము, అంటే భోగి ముందు రోజు, సో ఈవినింగ్ చేస్తున్నాము. ఎంతమందిని కలిసి చేస్తున్నామంటే చాలా సరదాగా ఉంటుంది. ఇలా అందరం కలిసి చేస్తే అసలు చేస్తున్నప్పుడు టైమే తెలీదు. చక్కగా బెల్లం అంతా ఇలా కరిగిపోయిన తర్వాత వడకట్టుకుంటున్నాము. బెల్లంలో ఇసుక, నలకలు, చెత్త లాంటివి ఏమైనా ఉంటే పోతాయి కాబట్టి వడకట్టుకొని మరలా స్టవ్ మీద పెట్టేసుకున్నాము ఈ పాత్ర కడిగేసి. ఇక పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకుండా కొంచెం తగ్గించి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఇక ముందుగా జల్లించుకున్న పిండిలో యాలుకల పొడి కూడా వేసుకొని పైన ఇలా పక్కన పెట్టేసుకోండి. పిండిని ప్రెస్ చేసి పెట్టుకున్నారంటే పిండి పొడి బారకుండా ఉంటుంది. చక్కగా పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూ పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోండి. కొంచెం ప్లేట్లో వాటర్ వేసుకొని ఇలా పాకాన్ని వేసుకొని ముద్దలాగా, కొంచెం గట్టి ముద్దలాగా అయితే మనకి పాకం వచ్చినట్లే. మరీ ముదురు పాకం పట్టకూడదు, అలా అని మరీ లేత పాకం పట్టకూడదు. ఇలా కొంచెం పాకం వచ్చింది అనిపించినప్పుడు ఒక అరగిద్ద నెయ్యి వేసుకోండి పాకంలో. చాలా బాగుంటాయి అరిసెలు, పిండి చేతికి అంటుకోకుండా ఉంటుంది చేస్తున్నప్పుడు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మరలా వాటర్లో ఈ పాకాన్ని వేసుకొని ఒక్కసారి చెక్ చేసుకుంటున్నాము.
చూసారు కదా, కొంచెం గట్టిగా క్యాండీ లాగా రావాలి మనకి పాకం. ఈ పాకం ముద్దని ప్లేట్లో మరలా వేస్తే మనకి టక్మని సౌండ్ రావాలి. అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. చూసారు కదా, గట్టిగా ప్రెస్ చేస్తే క్యాండీ లాగా అయిపోవాలి. ఇలా ఉంటే మనకి పాకం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ పాకంలో ముందుగా మనం జల్లించుకొని పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని వేసి కలుపుకోవాలి. స్టవ్ మీద నుంచి ఈ పాత్ర దించేసి ఇప్పుడు ఇందులో ఒక వ్యక్తి కలుపుతుంటే ఇంకొకరు పిండిని ఇలా పోసుకోవాలి. అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది ఈ అరిసెల పాకం అండ్ పిండి. చూసారు కదా, మా అత్తయ్యలు ఇద్దరూ కలిసి ఇలా పాకంలో పిండి వేసి కలుపుతున్నారు. పిండిని చాలా ఫాస్ట్గా కలిపేసేయాలి. వేస్తున్నప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. అలా కలిపితే ఎడ్జెస్ని మీ దగ్గర తెడ్డు ఉంటే తెడ్డుతో, లేదా ఇలా ఏదైనా అరిసెలు కలిపే కర్ర ఉంటే కర్రతో కలుపుకుంటూ పిండిని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పాకం పట్టి పిండి పాకంలో వేసి కలిపేదే ఈ అరిసెల ప్రాసెస్లో ఒక పెద్ద టాస్క్ అన్నమాట. ఇది కొంచెం కంప్లీట్ చేశారంటే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి మాత్రం మరీ గట్టిగా కలుపుకోకుండా ఈ కన్సిస్టెన్సీలో పొడి పిండిని సరిపడా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇక నెక్స్ట్ నేతి అరిసెలు చేస్తున్నాం కాబట్టి స్టవ్ మీద మూకుడు పెట్టేసి నెయ్యి వేస్తున్నాను. ఇక ఈ నెయ్యి కాగిన తర్వాత ముందుగా చేసుకున్న పిండిని ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని అరిసెల్ని ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని సారీ నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే చక్కగా అరిసెలు అయితే పొంగుతూ వస్తాయి. ఈ పొంగిన అరిసెల్ని రెండు గరిటెల సహాయంతో ఇలా ఒత్తి ఒక బౌల్లోకి తీసుకున్నామంటే వేడివేడి అరిసెలు రెడీ అయిపోతాయి. కొంతమంది ఇలా అరిసెలు ఒత్తే గరిటెలు లేక ఇప్పుడు కొంచెం కొత్తగా వచ్చే ప్రెస్సింగ్ మిషన్స్ తీసుకొచ్చుకుంటున్నారు. అవైతే ఇంకా ఈజీగా ఉంటాయి. మా అత్తయ్య వాళ్లకు పాతకాలం పద్ధతిలో ఇదే ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ అరిసెల గరిటెలతో ఒత్తుతున్నారు. చూసారు కదా, పిండి ఆరిపోకుండా మూత పెట్టుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని ఒక్కొక్క ముద్దని అరిసెలాగా వేసుకొని అరిసెని ఒత్తుకొని ఆయిల్ ఈ నెయ్యిలోంచి తీసేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ అరిసెలన్నీ పూర్తిగా చల్లారేంత వరకు ఒక క్లాత్ మీద కానీ లేదా ఏదైనా చాప మీద కానీ పెట్టేసి ఆరపెట్టుకొని ఆరిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే పదిహేను నుండి ఇరవై రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటాయి నేతి అరిసెలు. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇదే పిండిలో కొంచెం నువ్వులు కూడా వేసుకొని ఇలానే అరిసెలు ప్రిపేర్ చేసుకున్నారంటే నువ్వుల అరిసెలైనా ఈజీగా వచ్చేస్తాయి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే వీడియోలో మీకు పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఈ పండక్కి మా ఇంట్లో అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. Bye bye.